అందరికీ నమస్కారం. Welcome to Bharati Media. 2024 ఎలక్షన్స్లో భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఒంటరిగా వెళ్తుందా లేదా టీడీపీ అండ్ జనసేనతో వెళ్తుందా అనేది ప్రస్తుతానికి సస్పెన్స్ అయినా, నార్మల్గా chandrababu నాయుడు అమిత్ షాని కలిసి వచ్చిన తర్వాత, ఢిల్లీ వెళ్ళి కలిసి వచ్చిన తర్వాత ఈ మూడు పార్టీలు కలిపి ఎన్నికలకు వెళ్ళబోతున్నాయని తెలుస్తుంది. అంటే 2024 ఎలక్షన్స్లో BJP, TDP and Janasena ఈ మూడు పార్టీలు కలిసి ఎలక్షన్స్కి వెళ్ళబోతున్నాయి అందరికీ తెలుస్తుంది. కానీ అందరికీ ఒక ఉత్కంఠ ఉంది. అదేంటంటే bjp ఎక్కడెక్కడ పోటీ చేస్తుంది, ఏ ఏ స్థానాలు అడుగుతుంది అనేది చాలామందికి తెలియాల్సి ఉంది. దాని గురించి చాలా ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. కానీ bjp ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం జనసేన కూటమితో వెళ్తుంది. ఈ వెళ్ళే క్రమంలోనే వాళ్ళు అడుగుతున్న స్థానాలను ఒకసారి మనం చూద్దాం. వాళ్ళు bjp ఎక్స్పెక్టెడ్ సీట్స్ ఏదైతే ఉన్నాయో మనం ఇక్కడ చూడొచ్చు. bjp ఎక్స్పెక్టెడ్ సీట్స్ అనమాట. వాళ్ళైతే ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఆ సీట్స్ని మనం ఇక్కడ ఉంది, అది ఒకసారి మనం చూస్తే bjp ఎక్స్పెక్టెడ్ సీట్స్ అంటే ఎంపీ సెగ్మెంట్స్ ఆస్పిరెంట్స్ ఏదైతే భారతీయ జనతా పార్టీ 2024 ఎలక్షన్స్లో bjp ఏ ఏ సీట్ని ఎక్స్పెక్ట్ చేస్తుంది అంటే మనం ఇక్కడ చూసినట్టయితే ఎంపీ సెగ్మెంట్స్ ఆస్పిరెంట్స్ అంటే 2024లో నరేంద్ర మోడీ గారు మరొకసారి కేంద్రంలో మూడోసారి ప్రధానమంత్రిగా ఆయన అధికారంలోకి రావాలి, bjp పార్టీ భారతదేశాన్ని పరిపాలించాలి అనుకుని bjp చాలా ఉత్సుకతతో వెయిట్ చేస్తుంది. దీనికి సంబంధించి ఏపీలో కూడా గతంలో 2019 ఎలక్షన్స్లో చూసుకుంటే వాళ్ళకి నోటా కన్నా తక్కువ ఓట్లు వచ్చాయి. కానీ ఇప్పుడు భారతీయ జనతా పార్టీ టీడీపీ అండ్ జనసేనతో కలిసి ఎలక్షన్స్కి వెళ్ళబోతుంది. దీనికి సంబంధించి వాళ్ళు ఎంపీ స్థానాలు ఎక్కువగా టీడీపీని అడుగుతున్నారు అని బయట నుంచి టాక్స్ వినిపిస్తుంది. అసలు bjp ఏ ఎంపీ స్థానాన్ని అడుగుతుందో ఒకసారి చూద్దాం. ఎంపీ సెగ్మెంట్స్ ఆస్పిరెంట్స్ మనం చూసినట్లయితే విశాఖపట్నాన్ని ఏదైతే ఎంపీకి సంబంధించి విశాఖపట్నం దానికి సంబంధించి ఈ యొక్క లోక్సభ స్థానాన్ని bjp అడుగుతుంది టీడీపీ అండ్ జనసేన పార్టీకి దీని నుంచి జీవీఎల్ నరసింహరావు ఎవరైతే ఉన్నారో జీవీఎల్ నరసింహారావు రాజ్యసభ సభ్యుడిగా ఆయన ప్రస్తుతం bjp రాజ్యసభ సభ్యుడిగా ఉన్నారు. ఆయన విశాఖ నుంచి ఆస్పిరెంట్గా ఉన్నారు, అక్కడి నుంచి పోటీ చేయడానికి. నెక్స్ట్ bjp అడుగుతున్న రెండో ఎంపీ సీట్ ఏదైతే ఉందో రాజమహేంద్రవరం. ఇక్కడ గతంలో 2019లో భరత్ ఇక్కడి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎంపీగా గెలిచారు. ఇక్కడి నుంచి రాజమండ్రి నుంచి పురంధరేశ్వరి ఎవరైతే ఉన్నారో ఆంధ్రప్రదేశ్ bjp అధ్యక్షురాలు పురంధరేశ్వరి ఇక్కడి నుంచి పోటీ చేయడానికి ఆవిడ రెడీగా ఉన్నారని చెప్తున్నారు. ఇక్కడి నుంచి కూడా రాజమండ్రి సీట్ని కూడా వాళ్ళు అడుగుతున్నారు. దానికి సంబంధించి ఇక్కడ రాజమండ్రి సీట్ని అడుగుతున్నారు. దాంతోపాటుగా విజయవాడ bjp అడుగుతున్న మూడవ లోక్సభ స్థానం విజయవాడ. ఇక్కడి నుంచి సుజనా చౌదరి ఎవరైతే ఉన్నారో విజయవాడ నుంచి ఎంపీగా పోటీ చేయడానికి రెడీగా ఉన్నారని చెప్తున్నారు. దీంతో పాటుగా లోక్సభ సెగ్మెంట్లు ఏదైతే ఉన్నాయో దాంతోపాటు అంటే విశాఖ, రాజమండ్రి, విజయవాడతో పాటుగా రాయలసీమ ప్రాంతంలోనే ఒక ప్రత్యేకమైన స్థానంగా ఉన్న రాజంపేటను కూడా bjp అడుగుతుంది. ప్రస్తుతానికి రాజంపేట నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మిథున్ రెడ్డి అక్కడ మిథున్ రెడ్డి ఎంపీ అభ్యర్థిగా ఎంపీ అక్కడ ఉన్నారు. అక్కడి నుంచి రాజంపేట నుంచి BJP ఎన్ కిరణ్ కుమార్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ ఒకప్పటి ముఖ్యమంత్రి ఎన్ కిరణ్ కుమార్ రెడ్డి అక్కడి నుంచి ఎంపీగా పోటీ చేసే అవకాశం ఉంది. అంటే bjp ఈ 4 ఎంపీ స్థానాలను అడుగుతుంది. దాంతోపాటుగా అసెంబ్లీ స్థానాలు కూడా వాళ్ళు అడుగుతున్నారు. అసెంబ్లీ స్థానాలని ఎక్కడి నుంచి వాళ్ళు అడుగుతున్నారు అనేది మనం ఒకసారి చూసుకున్నట్లయితే అసెంబ్లీ సెగ్మెంట్స్ ఆస్పిరెంట్స్ మొదటిగా విశాఖపట్నం నార్త్ వాళ్ళు అడుగుతున్నారు. విశాఖపట్నం నార్త్ వాళ్ళు అడుగుతున్నారు. ఈ స్థానం నుంచి విష్ణుకుమార్ రాజు ఎవరైతే ఉన్నారో ఆయన శాసనసభకి bjp అభ్యర్థిగా పోటీ చేస్తారు. అందుకే టీడీపీ అండ్ జనసేన కూటమి అక్కడ పోటీ చేయకూడదు. ఈ కూటమిలో భాగంగానే విష్ణుకుమార్ రాజు విశాఖ నార్త్ నుంచి పోటీ చేయడానికి సుముఖంగా ఉన్నారని చెప్తున్నారు. దాంతోపాటు రాజమండ్రి అర్బన్ కూడా bjp అడుగుతుంది. రాజమండ్రి అర్బన్ కూడా bjp అడుగుతుంది. ఇక్కడి నుంచి ఆంధ్రప్రదేశ్ మాజీ అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో సోము వీర్రాజు గారు ఇక్కడి నుంచి శాసనసభకి పోటీ చేయడానికి ఆయన సుముఖంగా ఉన్నారన్నట్లు తెలుస్తుంది. దాంతోపాటు bjp అడుగుతున్న మూడవ అసెంబ్లీ స్థానం పి గన్నవరం. పి గన్నవరం నుంచి కూడా పి గన్నవరం స్థానాన్ని కూడా bjp అడుగుతుంది. ఇక్కడి నుంచి మానేపల్లి అయ్యాజీ వేమ ఎవరైతే ఉన్నారో ఆయన ఇక్కడి నుంచి bjp అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు అన్నట్టు తెలుస్తుంది. దాంతోపాటు కైకలూరు, bjp అడుగుతున్న మరో సీటు కైకలూరు. ఇక్కడి నుంచి కామినేని శ్రీనివాస్, డాక్టర్ కామినేని శ్రీనివాస్ ఎవరైతే ఉన్నారో ఆయన గతంలో 2014లో BJP అండ్ తెలుగుదేశం పార్టీ జనసేన కూటమిలో ఆయన మంత్రిగా కూడా పనిచేశారు డాక్టర్ కామినేని శ్రీనివాస్. అక్కడి నుంచి విజయవాడ వెస్టర్న్ కూడా bjp అడుగుతుంది. ఇంకా పార్టీ అభ్యర్థి ఎవరనేది కూడా ఇంకా తెలియలేదు అక్కడి నుంచి. దాంతోపాటు గుంటూరు వెస్ట్ కూడా అడుగుతుంది. గుంటూరు వెస్ట్ నుంచి వల్లూరి జయప్రకాష్ అనే వ్యక్తి ఇక్కడి నుంచి bjp అభ్యర్థిగా పోటీ చేస్తారు అని చెప్పి bjp చెప్తోంది. దాంతోపాటు bjp అడిగిన మరొక స్థానం శ్రీకాళహస్తి.
శ్రీకాళహస్తి నుంచి కూడా bjp అభ్యర్థిని దింపాలని చూస్తుంది. ఇక్కడ నుంచి జి భానుప్రకాష్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఆయన భానుప్రకాష్ రెడ్డి ఇక్కడ నుంచి bjp అభ్యర్థిగా పోటీ చేయడానికి రెడీగా ఉన్నారు. దాంతోపాటు కడప జిల్లాలో జమ్మలమడుగు అనగానే మనకి అది కడప జిల్లాలో జమ్మలమడుగు అనగానే మనకి ఆదినారాయణ రెడ్డి గుర్తొస్తారు. ఎందుకంటే ఆయన కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి బీజేపీలోకి వెళ్ళారు. దాని తర్వాత ఇప్పుడు జమ్మలమడుగు అసెంబ్లీ స్థానం నుంచి ఆయన bjp అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు. పోటీ చేయడానికి సుముఖంగా ఉన్నారని తెలుస్తుంది. జమ్మలమడుగు ఆదినారాయణ రెడ్డి. దాంతోపాటు ధర్మవరం కూడా అడుగుతున్నారు వీళ్ళు. ధర్మవరం నుంచి వరదాపురం సూరి అనే వ్యక్తి ఇక్కడ నుంచి bjp అభ్యర్థిగా పోటీ చేయడానికి రెడీగా ఉన్నారని చెప్తుంది. టోటల్గా bjp ఎక్స్పెక్టెడ్ సీట్ మనం ఇంకోసారి చూసినట్లయితే మొత్తం 4 స్థానాలు, విశాఖ, రాజమండ్రి, విజయవాడ అండ్ రాజంపేట. ఈ 4 పార్లమెంటు స్థానాలలో bjp అభ్యర్థులను నిలపాలని చూస్తున్నారు. దాంతోపాటు మనం చూసినట్లయితే అసెంబ్లీ స్థానాలు మనం ఒకసారి చూసినట్లయితే టోటల్గా ఏదైతే ఆంధ్రప్రదేశ్లో bjp పార్టీ వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్న సీట్స్ మనం ఒకసారి చూసుకున్నట్లయితే 4 ఎంపీ స్థానాలు, అది విశాఖ, రాజమండ్రి, విజయవాడ, రాజంపేట. దాంతోపాటు వాళ్ళు అడుగుతున్న మొత్తం 9 అసెంబ్లీ స్థానాలు వాళ్ళు అడుగుతున్నారు. అదేంటంటే Visakha north, Rajahmundry urban, P Gannavaram, Kaikaluru, Vijayawada west and Guntur west, Srikalahasti, Jammalamadugu and Dharmavaram. టోటల్గా మనం చూసుకున్నట్లయితే భారతీయ జనతా పార్టీ 2024 ఎలక్షన్స్లో టీడీపీ అండ్ జనసేన కూటమితో కలిసి ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకి వెళ్ళబోతుంది అని తెలుస్తుంది. అది ఇంకా కన్ఫర్మ్ కాలేదు. ఒకవేళ ఈ 3 పార్టీలు కలిసి ఎలక్షన్స్కి వెళితే bjp అడుగుతున్న సీట్లు మనం ఒకసారి చూసాం మనం 4 పార్లమెంట్ స్థానాలు, అదేవిధంగా 9 అసెంబ్లీ స్థానాలని bjp కోరుకుంటుంది. ఏ ఏ అసెంబ్లీ నియోజకవర్గంలో ఏ ఏ అభ్యర్థి అక్కడ చేయబోతున్నారు, దాంతోపాటు పార్లమెంటు స్థానంలో ఏ ఏ అభ్యర్థిని వాళ్ళు నిలపబోతున్నారు అనేది స్పష్టంగా తెలుస్తుంది. కానీ ఇవి అధికారికంగా ప్రకటించాల్సి ఉంది. ఇంకా bjp కూటమిలోకి వస్తుందా రాలేదని సస్పెన్స్ కొనసాగుతుంది. కొన్ని రోజుల్లో ఈ సస్పెన్స్కు తెరతీసే అవకాశం ఉంది. చూద్దాం రానున్న ఎలక్షన్స్లో bjp ఎన్ని స్థానాల్లో పోటీ చేయబోతుంది అనేది. దీనంతటి మీద ప్రజలందరూ ఉత్కంఠగా ఉన్నారు. bjp అండ్ జనసేన, దాంతోపాటు టీడీపీ అండ్ కూటమిలో బీజేపీకి ఎన్ని స్థానాలు వీళ్ళు ఇవ్వబోతున్నారు, ఎన్ని స్థానాలు కేటాయించబోతున్నారు అనేది సర్వత్రా ఉత్కంఠ ఉంది. చూద్దాం ఎన్ని స్థానాలు బీజేపీకి వస్తాయో, ఎన్ని స్థానాల్లో bjp పార్టీ 2024 ఎలక్షన్స్లో గెలబోతుందో అనేది.